హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము వెరైటీగా టమోటో గోధుమ పిండితో చిప్స్ చేసుకుందాము. ఆ చిప్స్కి ఏమేమి కావాలో చూసేద్దామా? చూడండి, టమోటో, రైస్ ఫ్లోర్, గోధుమ పిండి, కారం, సాల్ట్, వాము.
మనమైతే ఇప్పుడు ముందుగా 2 టమోటాలను మిక్సీ పట్టుకుందాము, టమోటా ప్యూరులాగా. చూడండి, నేను ఇలా కట్ చేసుకున్నాను. తొడుములు ఉన్నాయి కదా, అక్కడ కొంచెం గట్టిగా ఉంటుందనేసి కట్ చేసేస్తున్నాను పక్కకు. ఈ 2 టమాటాలతోనే సరిపోతుంది టమాటా చిప్స్కి. ఇప్పుడు మనమైతే మిక్సీ పట్టేసుకుందాము, మూత పెట్టేసుకొని. చూడండి, అయితే ఒక గిన్నె తీసుకున్నాను. అందులో హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకున్నాను, హాఫ్ కప్పు బియ్యం పిండి, అందులోనే ఒక అర టీ స్పూన్ వాము. వాము వేసుకోవడం వల్ల జీర్ణం అనేది బాగా అవుతుంది, అందుకని వాము వేసుకున్న టేస్ట్ ఉంటుంది. అందులోనే హాఫ్ టీ స్పూన్ కారం, రుచికి తగినంత సాల్ట్ బాగా మనము కలుపుకుందాము. చూడండి, బియ్యం పిండి వేయడం వల్ల బాగా గట్టిగా అనేటివి వస్తాయి చిప్స్ అనేసి నేనైతే బియ్యం పిండి వేశాను. మనం మిక్సీకి పట్టుకున్నాం కదా టమాటా పీరు, చూడండి ఎంత చాలా బాగా వచ్చింది. మనం పిండిలే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుందాము. మనం ఒకేసారి పోసామంటే ప్యూరీ అనేది ఎక్కువైపోతుంది కదా, మెత్తగా అయిపోతుంది పిండి, చిప్స్ అనేటివి బాగా రావు. అందుకని నేను కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటున్నాను. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మనం చేతితో బాగా కలుపుకుందాము. చూడండి, ఇలా చేతితో మనం బాగా పిండిని ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవడం వల్ల చాలా బాగా స్మూత్గా అవుతుంది పిండి అయితే. కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు మనము చపాతీలాగా చపాతీ ఒత్తే కర్రతో చపాతీ ఒత్తుకుందాము. చూడండి, సేమ్ మనం చపాతీ చేసుకున్నట్టేను. తొందరగా అయితే చాలా బాగా టేస్ట్ బాగుంటాయి. చూడండి, మనం పల్సగా చపాతీలాగా రుద్దుకున్నామంటే చాలా బాగుంటుంది. మరి మందంగా ఉన్నాయనుకో మెత్తగా ఉంటాయి చిప్స్ అయితే.
మధ్యలో అలా మనకు చపాతీ కర్రకు అంటినట్టయితే మనం కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ పలసగా తిక్కుకోవచ్చు. చూడండి, అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఇలా సన్నగా కట్ చేసుకుందాము. మీరు చాలా పెద్దవి కావాలా చిప్స్ అనుకుంటే పెద్దగా కట్ చేసుకోవచ్చు. అయితే చిన్న చిన్నగానే కట్ చేస్తున్నాను. చూడండి, ఇలా సన్నగా కట్ చేసుకుంటే చూడడానికి బాగుంటాయి, మనం మళ్ళీ నూనెలో వేయడానికి చాలా బాగుంటాయి. ఇలా చేసుకొని తింటే చిన్నపిల్లలు కానీ చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా మనకు సన్నగా సీడ్స్ లాగా వచ్చినాయి. ఏం అలా ఇరిగిపోవడం అట్లా ఏం లేదు, బాగా నీట్గా వస్తున్నాయి. మనం గోధుమ పిండి రెండు మిక్స్ చేసాం కాబట్టి చాలా బాగా వస్తున్నాయి. చూడండి, ఇలా బాగా వచ్చాయి. ఇంకొకటి కట్ చేసుకుందాం మనమైతే. కట్ చేసాం కదా. మనం ఇప్పుడు పొడిపిండి అనేది పైన కొద్దిగా అంత వేసుకుందాము. చూడండి, ఇలా ఈ షేప్లో కట్ చేసుకుంటే చాలా బాగుంటాయి. చూడండి, త్రిభుజాకారంలో వచ్చినట్టుగా బాగున్నాయి. అదే సమోసా టైప్ లాగా వచ్చాయి చూడండి. అలాగైనా సరే ఇలాగైనా రెండు ఒకటేను. కట్ చేయడం కానీ చాలా ఈజీగా అయిపోతున్నాయి. చూడండి, మనం రెండు రెండు షీట్లు వేసుకున్నాం కదా, మధ్యలో ఇలా తీస్తే బాగా విడిపోతున్నాయి చూడండి. అలా విడిపోవాలంటే కొద్దిగా పిండి వేసుకోండి మధ్యలో. చూడండి, ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను నేను. చాలా బాగా వచ్చాయి. స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లీ పెట్టుకున్నాను, ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కింది. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకుందాము. తొందరగా ఫ్రై అయిపోతాయి ఇవైతే. ఈ టమాటా వేయడం వల్ల మంచి కలర్గానే వస్తాయి చిప్స్. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఫ్రై అయిపోయినాయి. మనము చూడండి ప్రతి ఒక్క ప్లేట్లోకి తీసేసుకున్నాం. నేనైతే టిష్యూ పేపర్ మీద వేసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే టిష్యూ పేపర్ అనేది తీసేసుకుంటుంది.
టమోటో గోధుమ పిండి చిప్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఈవినింగ్ స్నాక్స్గా చాలా బాగుంటాయి. చూడండి, చాలా బాగా వచ్చాయి. అలాగే ఈ టమోటో గోధుమ పిండి చిప్స్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.